సో రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు వీడియోలో ముఖ్యంగా మామిడి పూత యాజమాన్యం గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ప్రజెంటు వర్షం పడుతుంది, అదేవిధంగా మంచు కురుస్తుంది. ఇటువంటి సమయంలో మామిడి పూతకు సంబంధించి నాలుగు ప్రధాన వ్యాధులైతే సంక్రమిస్తాయి. అవి ఒకటి గమనిస్తే, ఒకటి hoppers, రెండు mango గాల్ మిడ్జ్ అనే వ్యాధి, ఇక మూడు thrips, నాలుగు powderymildew. వీటి గురించి ఒక్కొక్క దాని గురించి ఎందుకు సంక్రమిస్తుంది, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ట్రీట్మెంటు వంటి డివైడ్ చేసి నీట్గా చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఎస్, hoppers. ఎస్, ఇది రెక్కలు కలిగిన పురుగు. ఇది ఏం చేస్తుందంటే కొత్తగా ఏర్పడిన మామిడి యొక్క పుష్పగుచ్చం మీద గుడ్లు పెడుతుంది. సో ఆ గుడ్ల నుంచి వచ్చిన నింఫ్ లేదా పిల్ల జీవులు అంటాం. అవి ఏం చేస్తాయంటే లేత పుష్పగుచ్చం, లేత పుష్పగుచ్చంలో విగర్ ఎక్కువగా ఉంటుంది, అంటే శక్తి ఎక్కువగా ఉంటుంది, న్యూట్రియంట్స్ ఎక్కువగా ఉంటాయి. మన భాషలో చెప్పాలంటే మంచి రసం అనేది ఉంటుంది, శాప్ అనేది ఉంటుంది. ఇవి దాన్ని మొత్తం పీల్చివేసి బ్రతుకుతూ ఉంటాయి. ఈ విధంగా పీల్చి ఏం చేస్తాయంటే తేనె వంటి పదార్థాన్ని విసర్జిస్తాయి. ఎస్, hoppers యొక్క పిల్ల జీవులు లేదా నింఫు పుష్పగుచ్చం మీద ఆశించి రసం పీల్చేసి తేనె వంటి పదార్థాన్ని చుక్కలు చుక్కలుగా విసర్జిస్తాయి. దానివల్ల ఏమవుతుందంటే మిగతా కీటకాలు, హానికారక కీటకాలు అన్నీ పుష్పగుచ్చం దగ్గరికి వచ్చి చేరుతాయి. చివరకు పుష్పగుచ్చం అనేది నల్లగా మారిపోయి మాడిపోతుంది. ఒకసారి జాగ్రత్త గమనిస్తే ఈ పుష్పగుచ్చం మీద సూటి మౌల్డ్ అనే ఫంగస్ కూడా ఏర్పడుతుంది. కావున మనకు hoppers వల్ల మామిడి పూతకు కలిగే నష్టం గమనిస్తే ఒకటి జాగ్రత్త గమనించండి, పుష్పగుచ్చం మొత్తం శక్తి కోల్పోతుంది, విగర్ కోల్పోతుంది. రెండు, పుష్పగుచ్చం అంతా కర్లింగ్ అవుతుంది, అంటే ఇట్లా మొత్తం వంకరలు తిరుగుతుంది. ఇక మూడు, పుష్పగుచ్చం నల్లగా మారిపోయి మనకు మాడిపోతుంది. అదేవిధంగా సూటి మోల్డ్ అనే ఫంగస్ అనేది ఏర్పడుతుంది. ఇక్కడ మనము ఎస్ ఇంత నష్టం కలిగించే హోపర్స్ను ఏ విధంగా కంట్రోల్ చేయాలి జాగ్రత్తగా గమనించండి. సో ఇక్కడ స్టెప్ వన్ గమనిస్తే మొక్క పాదులు నీట్గా పెట్టండి. మొక్క గుబురులో ఎటువంటి ఏవైతే మనకు క్రాస్ బ్రాంచెస్ అనేవి లేకుండా గాలి వెలుతురు తగిలేటట్టు ఉంచండి. అదేవిధంగా స్టెప్ టూ గమనిస్తే మొక్క పాదులో క్లోరోఫైరిఫాస్ డస్ట్ వేసుకోండి. నేను లాస్ట్ వీడియోలో గురించి చెప్పాను. అదేవిధంగా మొక్క పాదులో బెనిఫిషియల్ మైక్రోబ్స్ అయిన మెటారైజియం మరియు బవేరియా బసియానా, ఈ మెటారైజియం బవేరియా బసియానా అనేది ఐదు నుంచి పది ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి మొక్క పాదులు వేయండి. అదేవిధంగా ప్రధాన కాండం కూడా తడిచే విధంగా వేయండి. ఓకే, then next మనము గమనిస్తే ఎస్ స్టెప్ త్రీ గమనిస్తే ఎస్, పుష్పగుచ్చం ఏర్పడే సమయంలోనే మనము ఒకసారి బెనిఫిషియల్ మైక్రో ఆర్గానిజం అయిన వర్టిసెలియా లెకానియా పెస్టాయిలు కలిపి పిచికారీ చేయవచ్చు. ఇక స్టెప్ ఫోర్ గమనిస్తే జాగ్రత్త గమనించండి. ఇప్పుడు కెమికల్ మెథడ్ చెప్తాను. స్టెప్ ఫోర్, ఇక్కడ మనకు hoppers నుంచి మనము మామిడి పూతను రక్షించుకోవాలంటే జాగ్రత్త గమనించండి. ఫస్ట్ ఒకటి రెండు పుష్పగుచ్చాలు వస్తూనే, ఇంకా పెరగకముందే వస్తూనే మనము lambda cyhalothrin five percent E C, lambda cyhalothrin five percent E C zero point five to one M L పిచికారీ చేసుకోవాలి. దాంతోపాటు మనము బ్యావిస్టిన్ కార్బెండిజం అనే ఫంగిసైడ్ యాడ్ చేసుకోవచ్చు. Then తర్వాత ఐదు కంటే ఎక్కువ పుష్పగుచ్చాలు వచ్చినప్పుడు, ఓకే, మనకు దాదాపు పుష్పగుచ్చాలు ఐదు నుంచి పది పది దాకా వస్తాయి ఒక్కొక్క ఏదైతే బ్రాంచ్కు. సో ఆ విధంగా ఐదు కంటే ఎక్కువ వచ్చినప్పుడు ఇమిడాక్లోప్రిడ్, ఇమిడాక్లోప్రిడ్ అనేది జీరో పాయింట్ టూ నుంచి zero point three M L per litre వేసి పిచికారీ చేసుకోండి. ఇందులో ఏదైనా ఫంగిసైడ్ యాడ్ చేసుకోండి. తర్వాత మనకు స్టెప్ త్రీ, మొత్తము పుష్పగుచ్చం అంతా అన్నీ వచ్చిన తర్వాత, పూర్తిగా పుష్పగుచ్చాలు వచ్చిన తర్వాత డైమిథోయేట్, టాటా టఫ్గర్ అంటాం, డైమిథోయేటు దాంతోపాటు ఎం ఫార్టీ ఫైవ్ వేసి పిచికారీ చేపించండి. ఎం ఫార్టీ ఫైవ్లో మ్యాంకోజెబ్ అనేది ఉంటుంది, దీంట్లో అదనంగా జింక్ కూడా ఉంటుంది. కాబట్టి డైమిథోయేటు ఎం ఫార్టీ ఫైవ్ వేసి పిచికారీ చేపించండి. ఎస్, ఇది మనకు hoppers యొక్క యాజమాన్యం. నెక్స్ట్ గమనిస్తే ఎస్, mango గాల్ మిడ్జ్ అనగా గాల్ మిడ్జ్ అంటే ఏంటంటే లేత ఆకులపైన లేదా పుష్పగుచ్చం పైన బుడిపెలు బుడిపెలుగా ఉంటుంది, బుడిపెలు బుడిపెలుగా ఉంటాయి. సో ఇది ఒక ఎగిరే ఈగలు ఇవి. ఈ ఈగలు ఏం చేస్తాయంటే బుడిపెలు బుడిపెలు వంటి నిర్మాణాలను ఏర్పరిచి ఆ నిర్మాణాల నుంచి మనకు లార్వా బయటకు వస్తాయి. లార్వా, ఎస్, ఈ లార్వా ఏం చేస్తుందంటే కొత్తగా వచ్చిన పుష్పగుచ్చం ఉంటుంది కదా, పినాకిల్ అంటాం, ఆ పుష్పగుచ్చం యొక్క కాడకు రంధ్రం చేస్తుంది, అంటే టన్నెల్స్ పెడుతుంది. టన్నెల్స్ పెట్టడం వల్ల ఫర్ ఎగ్జాంపుల్ ఇది పినాకిల్ అనుకోండి, పుష్పగుచ్చము ఇది పినాకిల్, దీనికి టన్నెల్స్ రంధ్రాలు పెట్టడం వల్ల ఒక్కసారిగా పడిపోతుంది మొత్తం, అంటే పుష్పగుచ్చాలన్నీ వంకర తిరిగి కిందకు పడిపోతాయి. ఓకే, సో అదేవిధంగా మనకు mango గాల్ మిడ్జ్ అనేది మూడు దశల్లో మామిడికి సంక్రమిస్తుంది. ఇది గమనిస్తే ఒకటి కొత్తగా వచ్చిన ఇగురుకు సంక్రమిస్తుంది, పూత దశలో సంక్రమిస్తుంది, మరియు ఫ్రూట్ సెట్టింగ్ టైంలో సంక్రమిస్తుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఓకే, then next చూస్తే ట్రీట్మెంట్. ఎస్, mango గాల్ మిడ్జ్ను ఏ విధంగా అధిగమించాలి, జాగ్రత్తగా వినండి, చెప్పే ప్రతి విషయము ఇంపార్టెంటే. సో స్టెప్ వన్ చూస్తే క్లోరోఫైరిఫాస్ డస్ట్ అనేది ఇరవై ఐదు గ్రాములు ఒక మొక్కకు మొక్క పాదులో చల్లుకోవాలి.
ఎన్ని రకాల హానికారక పురుగుల యొక్క ఎగ్స్ అనేటివి మొక్క పాదులో ఉంటాయి, అవన్నీ చనిపోతాయి. ఓకే, then next చూస్తే స్టెప్ టూ చూస్తే ఎస్ డైమిథోయేట్. సో టాటా టఫ్గర్ అంటాము లేదా రోగర్ అంటాము, dimethoate. So one to two M L per litre. దాంతోపాటు బ్యావిస్టిన్ కానీ సాఫ్ ఫంగిసైడ్ కానీ వన్ గ్రామ్ వేసి పిచికారీ చేపించండి. ఓకే, then next చూస్తే ఎస్ మామిడిలో అతి ప్రధానమైనది thrips, తామర పురుగులు. ఎస్, ఇవి మనకు ఏదైతే పూత కొనభాగము కొత్త ఇగుర్ల కొనభాగాల్లోనే ఆశించి రసం పీల్చివేస్తూ ఉంటాయి. ఓకే, ఇక్కడ గమనిస్తే తామర పురుగులు పూత రాలిపోవడానికి, పిందె రాలిపోవడానికి ప్రధాన కారణం. అదేవిధంగా కాయ మీద మచ్చ ఏర్పడడానికి ఒక ప్రధాన కారణం. ఇక్కడ స్టెప్ వన్ గమనిస్తే ఏదైతే ఫ్లవర్ విచ్చుకోకముందే మొగ్గ దశలో ఉన్నప్పుడే వెట్టబుల్ సల్ఫర్ స్ప్రే చేపించండి. Wettable sulphur eighty percent W P అని ఉంటుంది, టూ గ్రామ్స్ పర్ లీటర్. దాంట్లోకి సిలికా గమ్ వేసి పిచికారీ చేపించండి. నా ఫీల్డ్ విజిట్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే కొందరు వెట్టబుల్ సల్ఫర్లో ఇమిడాక్లోప్రిడ్ కలిపి కొడుతున్నారు. నేను ఫీల్డ్ విజిట్లో అబ్జర్వ్ చేశాను, వెటబుల్ సల్ఫర్లో ఇమిడాక్లోప్రిడ్ కలిపి కొడుతున్నాను, కానీ సపరేట్ చేపించండి, మంచి రిజల్ట్ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ స్టెప్ టూ చూస్తే ఇమిడాక్లోప్రిడ్, ఇమిడాక్లోప్రిడ్ సిలికా గమ్ కలిపి చేపించండి. స్టెప్ త్రీ చూస్తే ఒకవేళ కెమికల్ మెథడ్ వద్దనుకునే వాళ్ళు, బెనిఫిషియల్ మైక్రో ఆర్గానిజం ఖచ్చితంగా చేయాలనుకునే వాళ్ళు ఈ బవేరియా బసియాన్ అనేది చేపించండి. తర్వాత ఒకవేళ సివియారిటీ ఎక్కువగా ఉందనుకోండి, సివియారిటీ ఎక్కువగా ఉంటే మనకు అసిఫేట్ ఇమిడాక్లోప్రిడ్ కాంబినేషన్లో వస్తుంది ల్యాన్సర్ గోల్డ్ అని. ఇది మనకు zero point five to one gram చేపించండి. ఒకవేళ ల్యాన్సర్ గోల్డ్ కాస్ట్లీ ఎక్కువ, ఎక్కువ రేటు కొనలేమనే వాళ్ళు మనకు ఇంకొకటి ఉంది, బేయర్ కంపెనీ డెసిస్ అని ఉంది. బేయర్ కంపెనీ డెసిస్, ఇది డెల్టా మెథ్రిన్ ఉంటుంది. దీంట్లో deltamethrin two point eight E C అనేది ఉంటుంది. ఇది one to one point five M L per litre వేసి పిచికారీ చేపించవచ్చు. దేనికి? త్రిప్స్కు. ఓకే, ఈ విధంగా మనము మామిడి పూతలో thrips లేదా తామర పురుగులను కంట్రోల్ చేసుకోవచ్చు. జాగ్రత్తగా గమనించండి. సో ఇక చివరిగా powderymildew. ఎస్, ఇది ఒక ఫంగస్. తెల్లటి పౌడర్ వంటి పదార్థము, కొత్తగా వచ్చిన పుష్పగుచ్చము, కొత్తగా వచ్చిన లీవ్స్ మీద మనం ఏ విధంగా అయితే చల్లుతామో ఆ విధంగా ఉంటుంది. పుష్పగుచ్చం మీద పౌడర్ చల్లినట్లు ఉంటుంది. ఓకే, అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనం దీన్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలి? ఎస్, సో చూడండి. సో ఇది మామిడి పిందెలు గోలీ సైజు వచ్చేంత వరకు అటాక్ అవుతుంది, ఇది ఈ powderymildew అనేది. సో ఇక్కడ మనం గమనిస్తే ఈ వ్యాధి సోకిన ఆ పుష్పగుచ్చం ఏమవుతుందంటే, మనము ఆ పుష్పగుచ్చాన్ని ఇట్లా పట్టుకొని ఇట్లా విదిల్చినప్పుడు మొత్తము ఆ ఫ్లవర్స్ అన్నీ డ్రాప్ అయిపోతాయి. ఇంకోటి ఏంటంటే ఈ వ్యాధి సంక్రమిస్తే, powderymildew అనేది వ్యాధి సంక్రమిస్తే ఆ ఫ్లవర్స్ అనేటివి ఓపెన్ కావు, ఇంకా అలాగే ఉండిపోతాయి. అలాగే ఉండి మాడిపోతాయి. మాడిపోయి మనము ఏదైనా గాలి ఎక్కువగా వీచినప్పుడు కానీ కొమ్మలు కదిలినప్పుడు కానీ మనం చేత్తో అట్లా విదిలించినప్పుడు కానీ మొత్తం ఫ్లవర్ అంతా రాలిపోతుంది. రైతులు చెప్తూ ఉంటారు, సార్ వాతావరణంలో తేమ శాతం కంటిన్యూగా మూడు నాలుగు రోజులు ఎక్కువ ఉంది, లేదా వర్షం మూడు నాలుగు రోజులు పడింది, వాతావరణం చల్లబడింది, మూడు నాలుగు రోజులు వరుసగా తుంపర్లు పడ్డాయి, ఐదో రోజు ఆరో రోజు పోయి చూస్తే మొక్క పాదులో చుట్టూ మొత్తం పూతనే ఉందంటారు. అంటే వాతావరణం చల్లగా ఉన్నప్పుడు, వాతావరణంలో తేమ శాతం ఉన్నప్పుడు ఈ powderymildew అటాక్ అవుతుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. మనము మొక్క పాదులో మొత్తము చల్లినట్లు పూతంతా పడిపోతుంది. ఓకే, సో కాబట్టి ఇప్పుడు ఈ powderymildew ఏ విధంగా స్ప్రెడ్ అవుతుంది జాగ్రత్తగా గమనించండి. ఇది రిలీజ్ చేసే స్పోర్స్ చాలా పవర్ఫుల్. ఇది దాదాపు వెయ్యి నుంచి పదహారు వందల స్పోర్స్ దాదాపు ఒక గంటకు రిలీజ్ చేస్తుంది. ఈ ఇది ఏ విధంగా స్ప్రెడ్ అవుతుందంటే ఐదు నుంచి ఏడు గంటల్లో మొత్తం స్ప్రెడ్ అవుతుంది, చుట్టుపక్కలంతా మొత్తం స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి powderymildew వ్యాధి సోకినప్పుడు గాలి ఎక్కువగా వీస్తే ఆ వ్యాధి ఇంకా ఉధృతిగా అవుతుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక ట్రీట్మెంట్ గమనిస్తే yes, step one, so spray wettable sulphur. So జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనకు రీసెర్చ్లో ఏం తెలుస్తుందంటే, అదేవిధంగా ప్రాక్టికల్ రీసెర్చ్లో నా ఫీల్డ్ అబ్జర్వేషన్లో తెలిసింది ఏంటంటే, పుష్పగుచ్చం యొక్క పినాకిల్ అనేది మూడు నుంచి నాలుగు ఇంచెస్ లోపల ఉన్నప్పుడే, మళ్ళీ చెప్తున్నా జాగ్రత్తగా వినండి, పుష్పగుచ్చం యొక్క పినాకిల్ అనేది మూడు నుంచి నాలుగు ఇంచెస్ లోపల ఉన్నప్పుడే వెటబుల్ సల్ఫర్ స్ప్రే చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది అని మనకు అర్థమవుతుంది. Okay, yes, then next wettable sulphur spray చేయించారు మూడు నుంచి నాలుగు ఇంచెస్ ఉన్నప్పుడు. తర్వాత పది నుంచి ఇరవై రోజుల తర్వాత పది నుంచి ఇరవై రోజుల తర్వాత మనము step two, spray two Contaf, yes, Tata Rallis Contaf hexaconazole ఉంటుంది. హెక్సాకొనజోల్ హెక్సాకొనజోల్ అనేది ఫైవ్ పర్సెంట్ ఈసీ ఉంటుంది. ఇది one to two M L per litre వేసి పిచికారీ చేయించండి. సో తర్వాత పది నుంచి ఒక ఇరవై రోజులు మళ్ళీ వాతావరణం అదేవిధంగా చల్లగా ఉంది. ఇప్పుడు కవచ్ క్లోరోథలానిల్ అనేది పిచికారీ చేయించండి. One to two gram per litre వేసి పిచికారీ చేయించండి. ఇక మనకు అంటే ఈ మూడు స్టెప్స్లో ఖచ్చితంగా powderymildew అనేది కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే వెటబుల్ సల్ఫర్ ఉంది, హెక్సాకొనజోల్ ఉంది, క్లోరోథలానిల్ ఉంది. ఓకే, ఇవి మూడు మంచి ఫంగిసైడ్స్. ఓకే, then next చూడండి. ఎస్, ఇక చివరగా పూత సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సో జాగ్రత్తగా గమనించండి. మనకు పూత యాజమాన్యం అనేది పూతలోని పుష్పాలు విచ్చుకోక ముందే చేసుకోవాలి, మొగ్గ దశలో ఉన్నప్పుడే చేసుకోవాలి. ఎందుకంటే మామిడిలో పుష్పగుచ్చంలోని ఆ ఫ్లవర్స్, చిన్న చిన్న ఫ్లవర్స్ మొత్తం ఓపెన్ అయినాక ఎటువంటి కెమికల్స్ కానీ ఫంగిసైడ్ కానీ స్ప్రే చేయకూడదు. అందుకే చాలా జాగ్రత్తగా ముందే పిచికారీ ఏదైతే పూత యాజమాన్య పద్ధతులు చేపట్టండి. చాలామంది రైతు సోదరులు ఈరోజు కూడా నాకు ఫోన్ చేశారు, సార్ మామిడిలో ఫ్లవర్ అనేది వస్తున్నాయి, ఓపెన్ అవుతున్నాయి అంటే నేను చెప్పాను ఈరోజు వీడియోలో చాలా క్లియర్గా అన్ని రకాల మెడిసిన్స్ చెప్తాను, అవి ఒకసారి జాగ్రత్తగా ఫాలో అవ్వండి అని. సో కాబట్టి పుష్పగుచ్చం అనేది రెండు నుంచి మూడు ఇంచు ఉన్నప్పుడే ఈ పూత యాజమాన్య పద్ధతులు అనేటివి చేపట్టండి. ఇంకా మనకు నెక్స్ట్ వీడియోలో మామిడిలో పిందె యాజమాన్య పద్ధతుల గురించి చూద్దాం. అంటే వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా నేను వీడియోలు అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా రైతు సోదరులు అడిగే డిమాండ్ని బట్టి కూడా వీడియోలు చేయడం జరుగుతుంది. ఇది మీకు ముందే చెప్పడం జరుగుతుంది. కావున మనకు అదేవిధంగా మామిడిలో మంచి మంచి పూత మనకు నిలబడాలి, మంచి పూత రావాలంటే పూతకు ముందే జింకు, బోరాన్ అనేటివి ఒకసారి మొక్క పాదులో నేర్పించండి, లేదా మొక్కకు పెట్టే ఎరువులో అన్న కలపండి, లేదా డ్రిప్ ఫర్టిగేషన్ అని ఇవ్వండి. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మనకు మామిడిలో పిందె యాజమాన్యం గురించి అయితే చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. Thank you.